ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు తులారాశి వారు చిన్న పొరపాటు చేస్తే పెద్ద నష్టం తప్పదు. అయితే ఎటువంటి పొరపాటు చేయటం ద్వారా ఎటువంటి నష్టాన్ని మీరు చూడబోతున్నారు? ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి అనే పూర్తి వివరాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు తులారాశివారు సమతుల్యత భావనతో ముందుకు వెళ్తారు. ప్రత్యేకించి ఉదయం సమయంలో మీ స్థితి కొన్ని క్లిష్టతలు చూపించవచ్చు. చిన్న చిన్న ఒత్తిళ్లు, హెచ్చుపాట్లు ఉండొచ్చు. మధ్యాహ్నం తర్వాత రిలాక్స్గా ఫీల్ అవుతారు. ఈరోజు ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, మీరు మాట్లాడే సమయంలో చిన్న పొరపాటు మాట కారణంగా బంధాలను కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదా దగ్గరి బంధువులతో, ఆప్తులతో, మిత్రులతో మీరు మాట్లాడే సమయంలో చిన్న పొరపాటు మాట మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. మాట మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడటం చాలా ఉత్తమం. ఎదుటివారి యొక్క మనసు నొప్పించే మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకండి. ఏదైనా విషయాన్ని కఠినంగా కాకుండా మృదువుగా చెప్పటానికి ప్రయత్నం చేయండి. ఇక వృత్తి విషయంలో చూస్తే మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆ అవకాశాలను సక్రమంగా వినియోగించుకోవటం అనేది మీ చేతిలోనే ఉంది. మీ పని పద్ధతులు, సహచరులతో ఉన్న సంబంధాలు హర్షంగా ఉండొచ్చు. చిన్న కమ్యూనికేషన్ తప్పులు మీ ప్రతిష్టపై, మీ పనితీరుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. జాగ్రత్తగా ఉండాలి. పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు అన్ని విషయాలను ఆలోచించి, పరిశీలించి మీరు నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. ఎందుకంటే చిన్న పొరపాటు పెద్ద నష్టానికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి కొత్త ప్రాజెక్టు ప్రారంభించటం కానీ లేదా ఇతరులతో భాగస్వామ్యం అవసరమైతే టెక్నికల్ వివరాలు, ఒప్పందాలు, బాధ్యతల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ముందుకు సాగితే మాత్రం ఈరోజు వృత్తి పెరుగుదలను సాకారం చేసుకోవచ్చు. ధన విషయాల్లో చూస్తే ఈరోజు మీ మీద అదనపు బరువులు ఉండొచ్చు. సొంత కుటుంబ సంబంధిత ఖర్చులు కానీ లేదా ఏదైనా సాఫ్ట్వేర్ కోసం పెట్టుబడి పెట్టడం కానీ ఈ విధమైన ఖర్చులు కనిపిస్తున్నాయి. ఖర్చులు సాధారణం కంటే ఎక్కువగా రావచ్చు. మీరు వెంటనే పెద్ద ఖర్చులు చేయకముందే ఆలోచిస్తే బాగుంటుంది. ఇక ప్రేమ సంబంధాల విషయంలో ఈరోజు మీరు చాలా చక్కగా వ్యవహరిస్తారు. ఈరోజు మీ యొక్క ప్రేమ భాగస్వామితో ఇదివరకు ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే తులారాశివారు ఎవరైతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలని గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారు లోన్ల కోసం అప్లై చేసుకునే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే లోన్లు శాంక్షన్ అవుతాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గం కోసం మీరు యోచిస్తున్నట్లయితే ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యులలో ఎవరైనా ఒకరు మీకు ఒక మంచి సలహా ఇస్తారు, లేదా మీ స్నేహితులు కూడా ఒక మంచి సలహా ఇవ్వవచ్చు. అయితే ముఖ్యంగా ఈ విషయాల్లో మీకు అనుకూలత కనిపిస్తున్నప్పటికీ కూడా కొన్ని అంశాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు మాట్లాడే మాటల విషయంలో చాలా జాగ్రత్త అనేది మీకు ఈరోజు అవసరం. ఎందుకంటే తొందరపడి మీరు మాట్లాడే మాటలే మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది. వ్యాపారస్తులకి కూడా మీ యొక్క కస్టమర్లు ఎవరితో ఒకరితో అయినా సరే గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అది మీ యొక్క వ్యాపార జీవితానికి చాలా ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి వ్యాపారస్తులతో దురుసుగా మాట్లాడకండి. మీరు ఎంత సున్నితంగా వ్యాపారస్తులను డీల్ చేస్తే మీ యొక్క వ్యాపారం అంత సజావుగా సాగిపోతుందనే విషయాన్ని గమనించండి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఆ పని మొదలు పెట్టడానికి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అంటే ఆ పని మొదలు పెట్టడానికి ఇదివరకు అడ్డంకిగా నిలిచినటువంటి పరిస్థితి ఇప్పుడు మీకు క్లియర్ కాబోతుంది. దీని కారణంగా ఆ పనిని మొదలు పెడతారు. అతి త్వరలో పని పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది దూర ప్రయాణాలు చేసేవారికి నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. కానీ మీరు మాట్లాడే ఒక కఠినమైన మాట మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ ఉన్న బంధాలను విచ్ఛిన్నం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త తులారాశి వారికి చాలా అవసరం. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.